గత 9 ఏళ్లుగా నిలిచిపోయిన ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని హజరత్ అమీర్షావలీ గంధ మహోత్సవాన్ని ఏప్రిల్ 3, 4, 5 తేదీలలో అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ, గంధ మహోత్సవ కమిటీ అధ్యక్షులు నెలవల సుబ్రహ్మణ్యంలు ప్రకటించారు. పట్టణంలోని R&B అతిథి గృహంలో మున్సిపల్ వైస్ చైర్మన్ రఫీ అధ్యక్షతన అమీర్షావలీ గంధ మహోత్సవంకు సంబంధించి ఇరు వర్గాలతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ గత 9 ఏళ్లుగా నిలిచిపోయిన అమీర్షావలీ గంధ మహోత్సవాన్ని ఈ ఏడాది అత్యంత వైభవంగా నిర్వహించేలా ఇరు వర్గాల కమిటీ సభ్యులు అంగీకరించడం సంతోషంగా ఉందన్నారు.
ఉరుసు విషయం నేను ఎప్పుడో చిన్నప్పుడు నాయుడుపేటలో ఉరుసు జరుగుతుంది, బాగా జరుగుతుంది అని వినడమే కానీ ఎప్పుడు కూడా నేను చూడలేదు. నేను ప్రచారంకి వచ్చినప్పుడు కూడా చాలామంది నన్ను అడిగింది ఉరుసు చేసేలాగా మీరు చూడండి అని. ముఖ్యంగా సురేష్ అంకుల్ నన్ను అడిగింది, నేను నీకే ఆబ్లిగేషన్స్ పెట్టనమ్మా, ఉరుసు ఒక్కటే చెయ్యి అని అడిగారు. కాబట్టి అందరి కోరిక మేరకు ఇరు వర్గాలు కూడా ఒకటయ్యి ఈ ఉరుసుని జరిపించడానికి నాకు సహకరించండి. మొట్టమొదటిగా మహిళగా నేను ఈ సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎన్నికయ్యాను. నా ఆధ్వర్యంలో ఉరుసు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి అందరూ కూడా ముస్లిం సోదరులకు అలాగే ఆర్యవైశ్య సోదరులు అందరూ కూడా నాకు సహకరించి ఉరుసు జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను. ఈ ఉరుసుకి అన్నదమ్ముల్లాగా అందరూ కలిసిమెలిసి, ఎలాగో కోర్టులో విషయం ఉంది, అది వచ్చే వరకు ముందు ఎలా జరుగుతుందో అలాగే ఉరుసు జరిపించడానికి పెద్దలందరూ కూడా నిశ్చయించారు. కాబట్టి వాళ్ళందరి సలహాలు తీసుకొనే నేను కూడా దీనికి ముందుకు వచ్చాను. దీనికోసం ప్రయత్నించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరందరూ సహకరించిన దానికి కూడా నాకు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు నాయుడుపేట పట్టణంలో అందరిది ఒకే ధ్యేయం, అమీర్ షా వారి గంధోత్సవం మనం అందరం కలిసికట్టుగా ఏర్పాటు చేయాలి. స్వామివారి కార్యక్రమాన్ని అందరం దిగ్విజయంగా నడిపించాలని చెప్పని ఒక ఏకైక నిర్ణయానికి వచ్చినందుకు సభాముఖంగా అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి గత శాసనసభ ఎన్నికల్లో నేను దర్గాలో స్వామివారిని దర్శించాలని పోయినప్పుడు అప్పుడు ఎవరో ఒక పూజారి ఇది నెత్తి మీద కూడా సుభాన్ భాయ్ మరి నెమలి ఏకలతో నన్ను ఆశీర్వదించాడు. స్వామివారు అప్పుడే నాకు ఎందుకో మాట రప్పించేశాడు. నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ గారు శాసనసభ్యురాలైతే ఉరుసు కార్యక్రమాన్ని తప్పకుండా నిర్వహించేదానికి మాకు శక్తిని బలాన్ని స్వామి అని చెప్పని నేను ఆయన వేడుకున్నాను. ఆయన నాకు ఇచ్చిన సంకల్పం ఈ కార్యక్రమంలో మరందరూ కూడా ఒకే మాట ఇచ్చినందుకే ఇది ఆయన ద్వారానే జరిగిందని చెప్పని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. విధంగా అయితే ఉరుసు దిగ్విజయంగా చేస్తున్నారు. అంతకంటే గత 9 సంవత్సరాల నుంచి మనం దాన్ని విస్మరించాం కాబట్టి, స్వామివారి కార్యక్రమాన్ని వివాదాలతో మనం దూరంగా పెట్టాం కాబట్టి ఈసారి మనం బ్రహ్మాండంగా చేసుకుని దాన్ని జిల్లాలోనే అంటే కశ్మూర్ దర్గా కానీ లేదా వేనాడు దర్గా కానీ అన్నిటికంటే నాయుడుపేటలో ఉరుసు బాగా జరిగింది, బాగా చేశారు. హిందూ ముస్లింల ఐక్యతకు ఒక ప్రతీక అని చెప్పని కూడా నేను మనవి చేసుకుంటూ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.